కోరంగి ఎల్లమ్మ తల్లి దేవాలయంలో డిబ్బీ దొంగతనం, అలాగే మహిళ మెడలో చైన్ చోరీ కేసులో ముద్దాయిలను అరెస్టు చేసిన కోరంగి పోలీసులు. ఈ సందర్భంగా కోరంగి ఎస్ఐ సత్యనారాయణ మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలను వెల్లడించారు. తాళ్ళరేవు మండలంలో రాత్రి 1 గంట సమయంలో చిన్న వెంకన్నబాబు గుడి వద్ద నూనె రాజేశ్వరి అనే మహిళ తమ ఇంటి వద్ద నుండి బయటకు వెళుతుండగా ఒక దొంగ ఆమె మెడలో చైన్ లాక్కున్నాడని వచ్చిన కంప్లైంట్ మేరకు కోరంగి పోలీసులు కేసు నమోదు చేసి విచారించి ముద్దాయిని పట్టుకోవడం జరిగిందన్నారు. అతని వద్ద నుండి ఆ వస్తువులను స్వాధీనం చేసుకుని ముద్దాయిని కోర్టుకు తరలించారన్నారు. అలాగే కోరంగి ఎల్లమ్మ తల్లి దేవాలయంలో డిబ్బీ దొంగతనంపై వచ్చిన కంప్లైంట్ మేరకు కేసు నమోదు చేసి నిన్న రాత్రి ఆ డిబ్బీ దొంగను పట్టుకోవడం జరిగిందన్నారు. కాకినాడ ప్రాంతానికి చెందిన బుడ్డి అంజిబాబు అనే వ్యక్తి ఈ దొంగతనానికి పాల్పడినట్లు తెలిపారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ తమ ఇంటి వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ఎవరి మీదైనా అనుమానం వస్తే వెంటనే స్టేషన్కు ఫిర్యాదు చేయాలని కోరంగి ఎస్ఐ సత్యనారాయణ తెలిపారు.
రాత్రి సుమారు 1 గంట సమయంలో తాళ్ళరేవు చిన్న వెంకన్న బాబు గుడి వద్ద గల నూలు రాజేశ్వరి గారి ఇంటి వద్ద నూలు రాజేశ్వరి గారు స్నానం బాత్రూమ్ అని చెప్పేసి బయటకు రాగా ఒక దొంగ వచ్చేసి ఆవిడ మెడలో నుంచి చైను లాక్కుని పోవడం జరిగింది. అంతటా సదరు రిపోర్టుపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. అతని దగ్గర నుంచి దొంగిలించిపోయినటువంటి బంగారు వస్తువులను కూడా స్వాధీనపరుచుకొని అతను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకో కేసు ఏంటంటే నిన్న రాత్రి ఒక మన కోరంగిలో నుండి ఎల్లమ్మ దేవాలయంలో డిబ్బి దొంగతనం చేస్తానంటే ఆ దొంగతనం చేయక ఇచ్చినటువంటి రిపోర్టుపై కేసు నమోదు చేసి ముద్దాయిని అరెస్ట్ చేసి అతని వద్ద కూడా ఈ డిబ్బీ దొంగతనం చేస్తుంటే నగదును కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. ఈ డిబ్బీ దొంగతనంలో ముద్దాయి వచ్చేటికే బొడ్డు అంజిబాబు అని చెప్పేసి కాకినాడకు చెందినటువంటి వ్యక్తి. ఇతను కూడా గతంలో కూడా పలు నేరాలు ఉండటం జరిగింది అనమాట. కాబట్టి ఎవరు కూడా అంటే అందరూ కూడా ఇటువంటి నేరాలు జరుగుతున్నాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఇంటికి కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుని ఏదైనా అనుమానాస్పద వ్యక్తులు ఉంటే వెంటనే పోలీసుల వారికి సమాచారం అందించాలని కోరుకుంటున్నాం.